స్వీట్ ఏదైనా డిఫరెంట్గా చేయాలనుకుంటే మాడుగుల హల్వా ఇలా ఒకసారి ట్రై చేయండి. అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలిపి మూడు కప్పులు నీళ్లు పోసుకొని మూత పెట్టేసి రెండు గంటల పాటు ఈ పిండిని నాననివ్వాలి. నానిన పిండిని చేత్తోటి బాగా నీళ్ళలో కలిసేలా కలుపుకోవాలి. ఒక గిన్నెలోకి జల్లెడ పెట్టుకొని ఈ మిశ్రమాన్ని అంతా వడగట్టుకుంటే ఇలా పిప్పి అనేది వచ్చింది. ఈ పిప్పినంతా తీసేసుకొని గిన్నెకి మూత పెట్టి ఒక గంట సేపు అలాగే ఉంచామంటే పైన నీళ్లు కింద పాలు అనేది ఉంటాయి. ఆ నీళ్ళ వరకు వంచేసి ఈ పాలని ఒకసారి స్పూన్తో కలుపుకొని పెట్టుకోవాలి. ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పును ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. నేతిలోకి అరకప్పు పంచదార వేసుకొని ఇలా క్యారమెల్ రెడీ చేసి పెట్టుకొని గోధుమ పాలను కూడా వేసుకొని ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి క్యారమెల్లో. ఇప్పుడు ఒక కప్పున్నర పంచదార వేసుకొని పంచదార అంతా కరిగేంత వరకు ఉంచేసి ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. వీటిలోకి అరకప్పు నెయ్యి దాకా అయితే పట్టిద్ది. కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకొని ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాగే తినేయచ్చు, లేదా నెయ్యి రాసిన బౌల్లోకి తీసుకొని చల్లారిన తర్వాత పీసెస్లా కట్ చేసుకోవచ్చు.